హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. సో ఈరోజు అయితే మినీ ట్యాంక్ బండ్ సరూర్ నగర్కి వస్తే వచ్చేసామన్నమాట. ఇక్కడ వినాయకుళ్ళ నిమజ్జనం భారీగా జరుగుతుంది. సో మేము వెళ్ళిన రోజు అయితే ఎనిమిదో రోజు, కొంచెం తక్కువ జరిగిందనమాట. కొన్ని వినాయకుళ్ళనే నిమజ్జనం అనేది చేశారు. మళ్ళీ వెళ్దాం అనుకున్నాం కానీ తీరికైతే కాలేదు. నేను ఆ రోజు షూట్ చేసిన వీడియో మినీ ట్యాంక్ బండ్ ఎలా ఉందో కంప్లీట్గా చూపిస్తాను. ఇది వచ్చేసి సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్ అనమాట. లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది ఆ చుట్టుపక్కల అంతా కూడా. అండ్ దీని లోపల చిల్డ్రన్ పార్క్ కూడా ఉంది. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు వచ్చి అక్కడ ఆడుకోవడం, పేరెంట్స్ తీసుకురావడం అలా చేస్తూ ఉంటారు. అండ్ ఈ సరూర్ నగర్ ట్యాంక్ బండ్లో వచ్చేసి మినీ ట్యాంక్ బండ్లో బోటింగ్ కూడా ఉందన్నమాట. ఇక్కడైతే ఒక పెద్ద గణేషుడు అయితే నిమజ్జనం కోసం అయితే వచ్చారనమాట. ఈ క్రెయిన్ ఏదో ఫాల్ట్ ఇచ్చింది, పెద్ద గణేషుడిని తీయట్లేదు, అందుకని ఇక్కడ నుండి గణేషుడిని తీసుకువెళ్తూ మెల్లగా ఇంకో క్రెయిన్లోకి షిఫ్ట్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూసినట్టయితే వినాయకుడు చాలా ఊగుతున్నాడండి. చాలా భయమేసింది, వినాయకుడు ఎక్కడ తాళ్ళు ఊడిపోతాయా అని చాలా భయమేసింది అనమాట. ఇంకా అలా ముందుకి తీసుకెళ్ళి ఇంకో క్రెయిన్ పైన పెట్టారు. అక్కడ నుండి నిమజ్జనం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ నిదానంగా ఇంకో దాని మీద షిఫ్ట్ చేశారు మిడిల్లో. ఇది ప్రతిసారిలాగా ఎక్కువ అయితే లేవండి ఇక్కడ. అండ్ మిడిల్లోనే పెట్టారు. ప్రతిసారి అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఉంటాయి అన్నమాట. అండ్ ఇది స్టార్టింగ్ డేస్ ఎయిత్ డే కాబట్టి పెట్టలేదేమో. అండ్ టెన్త్ లెవెన్త్ డే అయితే ఎక్కువ పెట్టచ్చు నాకు తెలిసి. సో ఈసారి ఒక మైనస్ కూడా ఏమైందంటే పిల్లలకి ఎగ్జామ్స్ వచ్చేసాయి. నిమజ్జనలు కూడా అందరూ లాస్ట్ డేస్న పెట్టుకున్నారనమాట. కాలేజ్లో స్కూళ్ళకి అందరికీ కూడా ఎక్కువగా ఎగ్జామ్స్ అవ్వడం వల్ల నిమజ్జనలు అనేది లేట్గా చేశారు. అది కూడా ఒక కారణం కావచ్చు. ఇంకా అన్నీ కూడా లాస్ట్ డేనే నిమజ్జనం అనేది జరిగి ఉంటాయి. ప్రతిసారి అయితే ప్రతిరోజు ఇక్కడ సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్లో నిమజ్జనాలు అనేవి దాదాపు జరుగుతూనే ఉండేవి. బట్ ఈ సంవత్సరం అయితే ఇంకా కంటిన్యూగా ఎగ్జామ్స్ ఉండడం వల్ల అయితే కొంచెం డైలీ అయితే తక్కువ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఇందాక షిఫ్ట్ చేసిన వినాయకుడిని నిమజ్జనం కోసం తీసుకెళ్తున్నారనమాట. సో నిమ్మి అయితే ఫస్ట్ టైం రావడం ఇలా చూడడము. లాస్ట్ టైము మా ఇంటి దగ్గర ఉన్న చెరువు దగ్గరికి తీసుకెళ్ళాడు వాళ్ళ డాడీ. ఇంకా అక్కడ చూసింది, పిల్లల్ని కూడా అక్కడికి తీసుకెళ్లారనమాట. ఇంక ఇక్కడ కార్ పార్కింగ్ అయితే కొంచెం కష్టం అవుతుంది. తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడెక్కడైనా పెట్టచ్చు, బట్ తెలిసిన వాళ్ళు లేకపోతే మనకు కార్ పార్కింగ్ అనేది ఉండదు. ఇంకా బాబులు ఇద్దరు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నిమ్మిని తీసుకొని నేను మినీ ట్యాంక్ బండ్కి వచ్చాను అనమాట. ఇంకెక్కడికన్నా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలన్నా ఫ్యామిలీ మొత్తం ప్రాబ్లం అవుతుంది, బండి మీద వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ అయితే వినాయకుడు నిమజ్జనం అయ్యాడనమాట. ఇంకా అక్కడి నుండి మళ్ళీ ఇంకో సైడ్కి వస్తున్నాము. ఫస్ట్ చూపెట్టాను కదా అక్కడ. అండ్ ఇంకా చాలాసేపు వెయిట్ చేసామన్నమాట, వినాయకుళ్ళు వస్తారు నిమజ్జనం చేస్తారని. చిన్న చిన్న వినాయకుళ్ళు వస్తున్నారు, వాటిని తీసుకొని డైరెక్ట్గానే నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇంకా పెద్దవి రావట్లేదు అనేసి సెకండ్ టైము ఇంకేం చేశారంటే చిన్న వాటినే ఒకసారి అన్నిటినీ తీసుకెళ్ళి నిమజ్జనం అనేది చేశారనమాట. చిన్న చిన్న వన్ ఫీటు టూ ఫీటు వినాయకుళ్ళని అన్నిటినీ ఒకసారి ఎక్కించుకొని వెళ్ళి నిమజ్జనం అయితే చేశారు. ఓవరాల్గా మినీ ట్యాంక్ బండ్ చూడండి ఎంత బాగుంటుందో అసలు. బయట నుండి అయితే చూడడానికి, లోపటంతా అయితే చెత్త చెత్తగా ఉంటుందిలేండి. అండ్ ఇక్కడ సేఫ్టీ వైజ్గా అయితే రెండు గేట్లను ఏర్పాటు చేశారు. అండ్ పోలీసులు కూడా చాలా మంది ఉన్నారండి, దగ్గరకైతే అసలు వెళ్ళనివ్వట్లేదు. లాస్ట్ టైం అయితే ఫస్ట్ వైట్ గేట్ ఉంది చూడండి, అక్కడికి వెళ్ళాము. బట్ ఈసారి అయితే బ్లాక్ గేట్ కొత్తగా వెనక్కి పెట్టారనమాట. ఎందుకంటే చాలామంది వస్తారు నిమజ్జనం చూడడానికి. సో ఎవరికి కూడా ఏమి జరగకూడదు అనేది సేఫ్టీ అయితే చాలా తీసుకున్నారండి. అండ్ పోలీసులు బందోబస్తు కూడా చాలా ఉంది. అక్కడ అందరూ అడుగడుక్కి ఇద్దరు ముగ్గురు పోలీసులు, ఇద్దరు ముగ్గురు పోలీసులు. అండ్ నిమజ్జన కోసం వచ్చినా కూడా కొంచెం దూరంగా నిలబిచ్చి ఎవరైతే మెయిన్గా ఉంటారో వాళ్ళని వినాయకుడిని తీసుకొచ్చి అక్కడ పెట్టేటట్టు చూస్తున్నారనమాట. సో చాలా బాగా చూసుకుంటున్నారు, ఎటువంటి ప్రమాదం జరగకుండా. అండ్ క్రేన్ లోపలికి వెళ్తుంది కదా, బయటికి వచ్చేటప్పటికి ఆ ప్లేస్లో జనాలు గుమ్ముగూడుతున్నారనమాట. అలా అయినప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం అది వచ్చేదాకా అక్కడ ఒక ఇద్దరు పోలీసులు ఉండి అందరినీ జరుపుతూ మళ్ళీ అది బ్యాక్ వచ్చి దాని ప్లేస్లో ఉండేటట్టు చూసుకుంటున్నారనమాట. ఈ భద్రత అయితే మంచిగా తీసుకున్నారు పోలీసులు, చాలా బాగా చూస్ చూసుకుంటున్నారు. చాలా కష్టపడుతున్నారు కూడా, కంటిన్యూగా నిలబడే ఉంటున్నారు. ఇక్కడ ఇందాక చెప్పాను కదండి చిన్న చిన్న వినాయకుళ్ళు అనమాట. సో పెద్ద వినాయకుళ్ళు ఇంకా రాలేదనేసి చాలాసేపు వెయిట్ చేశారు. చిన్న వినాయకుళ్ళనే ఒక ఆరేడు విగ్రహాలను, చిన్న చిన్న విగ్రహాలను ఇంకా తీసుకొని వెళ్ళి ఇందులోనే పెద్ద దాంట్లోనే నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అయితే మేము ఇలా వెళ్ళి చూస్తామన్నమాట. సో చాలా బాగా అనిపిస్తుంది. Every year fifth day, seventh day, third day అలా వెళ్తాము. ఇంకోటి ఏంటంటే మనకు సండే అలా వచ్చినా కూడా ఎక్కువ నిమజ్జనాలు జరిగేవి. బట్ ఈసారి ఏంటంటే మండే టు సాటర్డే అలా వచ్చేసడం వల్ల, వీక్ డేస్ కావడం వల్ల ఎక్కువగా నిమజ్జనాలు అనేవి జరగలేదు. ఇంకా సండే అలాంటి రోజున చేశారు. ఇంకా పెద్ద విగ్రహాలు జరిగేటప్పుడు మనం మిస్ అయిపోయాం. నెక్స్ట్ ఇయర్ అయితే కవర్ చేద్దాంలేండి. ఈసారి అయితే ఈ చిన్న వీడియోసే అన్నమాట. నెక్స్ట్ ఇయర్ అయితే పెద్దగా ప్లాన్ చేద్దాం. ఇంకోటి నా ఆఫీస్ వర్క్ వల్ల కూడా ఇంకా నేను ఎక్కువగా వీడియోస్ షూటింగ్కి వెళ్ళలేకపోయాను. బడంగ్పేట గణేష్ టు బాలాపూర్ గణేషుడిని అయితే ఆల్రెడీ షూట్ చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ ఈరోజు నేను నిమజ్జనం రోజు పెడుతున్నాను కాబట్టి ఈరోజు మార్నింగ్ లడ్డు ఆక్షన్ కూడా జరిగింది బాలాపూర్. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఎవరన్నా చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి. బాలాపూర్ గణేషుడు చాలా చాలా బాగున్నాడు. ఈసారి అయితే రామ్ మందిర్ వేశారు కదా బాలరాముడు, సో ఆ మందిరం ఎలా ఉంది, లోపల వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది ఇంకా ఎవరన్నా బాలాపూర్ గణేషుడిని చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి. బాలాపూర్ గణేషుడిని, బడంగ్పేట్ గణేషుడిని మొత్తం మందిరాలతో సహా అంత బాగా వీడియో షూటింగ్ అయితే చేశాను, అప్లోడ్ చేశాను లడ్డు వేలం కూడా. సో ఇంకెవరన్నా చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇదన్నమాట ఈరోజుకి వీడియో. మినీ ట్యాంక్ బండ్ బాగుందా, నిమజ్జనం ఎలా ఉందనేది నాతో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్, వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వచ్చేస్తూనే ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో అవన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉంటారు. ఒక లైక్ చేయండి, నాకు చిన్న సపోర్ట్గా ఉంటుంది. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. బాలాపూర్ గణేషుడిని చూసారా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you, bye, see next video.